హాయ్ అండి. నేను ఈరోజు మేము రోజులో ఏదో ఒక టైంలో తినే మీల్ చేస్తున్నాను. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు ఇది షేర్ చేశాను. కాకపోతే నేను ఈరోజు మళ్ళీ చేస్తున్నాను కదా, కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మనం పండుగలు, పూజలు ఇటువంటివి ఏమన్నా వచ్చినప్పుడు ఎలాగూ శనగలు నానబెట్టుకొని తాలింపు పెట్టుకుంటాం కదా, సేమ్ అదే. కాకపోతే నేను పెసలు ఇంకా barley కూడా తీసుకుంటున్నాను. కొమ్ము శనగల్ని నేను ఈ కప్పుతోటి ఒకటిన్నర కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు పెసలు, ఒక కప్పు barley తీసుకున్నాను. వీటిని నేను మార్నింగ్ మార్నింగ్ లేవగానే నానబెట్టుకోవడానికని రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను సాధారణంగా వీటిని పది పదకొండు గంటలన్నా నానబెట్టుకుంటాను, అప్పుడే బాగా ఉడుకుతాయి. ఇక వీటిని బాగా వాష్ చేసుకొని నీళ్లు ఫిల్ చేసుకొని ఇక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి ఈవినింగ్కి నానతాయి. ఇప్పుడు ఇక మిగతా కిచెన్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇక ఈవినింగ్ నేను జయలక్ష్మి దత్త యోగా సెంటర్ దగ్గరికి వచ్చాను. ఈరోజు పాడే పాటల్లో అవి చిన్న బిట్ని నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ముందైతే మాత్రం స్టార్ట్ చేసేది లలిత సహస్రనామంతో కరెక్ట్గా సెవెన్ అవుతులోకి స్టార్ట్ చేసేస్తాము. ఇక్కడ ఇల్లులు కూడా దూరం దూరంగా ఉంటాయి ఈ ఏరియాలోని, అందుకు ఎక్కువ జనసంచారం అయితే కనబడదు ఇక్కడ. ఇక నేను లోపలికి వెళ్ళిపోతున్నాను.
Rama Rama Hare Hare, Krishna Krishna Hare Hare. Sarve च सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु.
ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాను. ఇంటికి వెళ్ళడానికి ఒక five to seven minutes time పడుతుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను sprouts మార్నింగ్ నానబెట్టాను కదా, వాటిని తాలింపు పెట్టేసుకుంటాను. వాటిని మార్నింగ్ నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక టూ టైమ్స్ వాష్ చేసి మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసి నేను స్టీమర్లో పెట్టుకొని మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్కి స్టీమ్ చేసుకున్నాను. ఇవి మాకు నాలుగైదు రోజులకైతే వచ్చేస్తాయి. వీటిని తాలింపు పెట్టేసుకొని ఒకసారి అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిపోతాయి కదా, చల్లారిపోయిన తర్వాత వెంటనే నేను ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా వెంటనే పెట్టేసుకుంటే మనకి తొందరగా పాడవు, అలాగే టేస్ట్ కూడా మారదు. వీటిని రోజు తినాలనుకుంటే మాత్రం నాకు ఈ ప్రాసెస్ బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే రోజు ఇంత ప్రాసెస్ చేయాలంటే మనం చెయ్యం ఖచ్చితంగా. ఏవో ఒక పనులు ఉంటాయి కదా మిగతాయి కూడా మనకి, వాటి వల్ల ఏంటంటే వీటిని నెగ్లెక్ట్ చేసేస్తాము. అంత ప్రాసెస్ ఎవరు చేస్తారులే ఈరోజు అనిపిస్తుంది మనకి, అది కామన్.
అందువల్లే నేను ఏం చేస్తానంటే ఈ విధంగా నాలుగైదు రోజులకి సరిపడగా ఒకసారి చేసుకొని పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్‌లోని. ఖచ్చితంగా అయితే ఒక బౌల్ తినేసామంటే మనకేంటంటే ఇంకా ఆకలేదు ఇది తిన్న తర్వాత చాలా సేపటి వరకు. మనకి మధ్యలోనే ఆకలి వేసిందంటే జంక్ ఫుడ్ మీదకి లాగేస్తది మనసు. అలా లాగకుండా ఉండడం కోసం మేము వీటిని చేసుకొని ఉంచేసుకుంటాము. ఆకలి అనిపించిందంటే ఇంక రోజులో ఏదో ఒక టైంలో ఇది ఒక కప్పు తినేస్తాం కాబట్టి ఇంకా జంక్ ఫుడ్ మీదకి మనసు వెళ్ళదు. జంక్ ఫుడ్ తినమని కాదు, ఖచ్చితంగా తింటాము. కాకపోతే దీన్ని దాన్ని పక్క పక్కన పెట్టామంటే జంక్ ఫుడ్ మీదకే మనసు లాగేస్తది మనకి. అందుగురించి జంక్ ఫుడ్ లేకుండా దీన్ని చేసుకొని ఉంచేసుకున్నామంటే ఇంక జంక్ ఫుడ్ లేదు కదా, ఇదే తినాలని చెప్పేసి ఖచ్చితంగా తింటాము. స్టీమర్ కొనుక్కోకముందు అయితే ఇలాగ తాలింపు పెట్టుకొని వీటిని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అలాగ ఉడకబెట్టుకునేదాన్ని. ఇక చాలా టైం పట్టేసేది అప్పుడైతే మాత్రం. ఇప్పుడు ఈ స్టీమర్ వల్ల నాకు చాలా ఫాస్ట్గానే అయిపోతుంది పని. ఇక దీంట్లోకి నేను ఉప్పు, పసుపు, కారం, ధనియాల జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్కి ఫ్రై చేసుకుంటాను. రోజు తింటున్నప్పుడు ఒక్కొక్కసారి బోర్గా అనిపిస్తుంది కదా, అటువంటప్పుడు కొంచెం చాట్ పౌడరు, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటాము, చాలా బాగుంటుంది. అది కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అంటే మనం రోజు ఒకటే ఫ్లేవర్ తినాలంటే తినబుద్ధి అయ్యదు కదా ఒక్కొక్కసారి, అలా కూడా ట్రై చేయొచ్చు. ఇక అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ విధంగా నాలుగైదు రోజులకు సరిపడగా చేసుకున్నప్పుడు మనం వీటిని రెండు చిన్న డబ్బాల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఒకటి ఓపెన్ చేసుకొని కంప్లీట్ అయిన తర్వాత రెండోది ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక నేను ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తున్న వీడియో. నైటే ఫ్రెష్గా చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అవి ఒక్కొక్క చిన్న బౌల్ తోటి తినేద్దామని చెప్పేసి కొంచెం తీసి వేడి చేస్తున్నాను. ఇక్కడ వెదర్కి అయితే మాత్రం ఇవి అంత తొందరగా పాడైపోవు. ఎందుకంటే మోస్ట్లీ అన్ని చోట్ల కూడా ఏసీలోనే ఉంటాము, కార్లో వెళ్ళినా కూడా ఏసీలోనే వెళ్తాం కాబట్టి అంత తొందరగా పాడవు. అందువల్ల మేము ఎక్కడికన్నా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా లేదంటే కొంచెం లాంగ్ వెకేషన్స్కి వెళ్ళినా కూడా నేను వీటిని ఒక డబ్బాలో వేసి పట్టుకొని వెళ్ళిపోతాను. అవి వీటిని స్టాండ్ బై లాగా ఉంచుకుంటాక మాత్రం చాలా బెస్ట్గా అనిపిస్తుంది. మేము మార్నింగ్ సాధారణంగా ఓట్స్ తినేస్తాము. ఒక్కొక్కసారి ఇలా ఫ్రెష్గా చేసుకున్నప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వీటిని తీసుకుంటాము. లేదంటే కనుక ఓట్స్ బ్రేక్ఫాస్ట్లో తీసుకొని వీటిని రోజులో ఏదో ఒక టైంలో తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఓట్స్ కానీ ఇవి కానీ తినేస్తాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోని. అందువల్ల మాకు మరీ ఎక్కువ పని ఉన్నట్టు అనిపించదు మార్నింగ్ టైమ్స్లో అయితే మాత్రం.
ఈరోజు మా హస్బెండ్కి వర్క్ ఎర్లీగా స్టార్ట్ అయిపోయింది. అందు గురించి ఆఫీస్ రూమ్లో వర్క్ స్టార్ట్ చేసేసారు. అందు గురించి ఆయనకి నేను వేడి చేసి స్పూన్ వేసి పెట్టేశాను అక్కడ. ఇక వర్క్ చేసుకుంటూ కంప్లీట్ చేసేస్తారు. నేనైతే మాత్రం ఇక్కడ కూర్చొని తింటున్నాను. ఒక్కొక్కసారి టీవీ చూస్తూ తింటాను. ఇక ఇప్పుడు పొయ్యి మీద నేను పాలు ఇవన్నీ పెట్టాను. అందు గురించి దగ్గరుంటే లెగ్సీ చూడడానికి ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చొని కంప్లీట్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.